వైసీపీ నేతల ప్లకార్డులు చించివేతపై జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు ప్రజాస్వామికంగా వ్యవహరించాలని, ఎల్లప్పుడూ పరిస్థితులు ఒకేలా ఉండవని జగన్ అన్నారు. అసెంబ్లీ ప్రాంగణంలోనే పోలీసులతో వాగ్వివాదానికి దిగారు జగన్. ఇటు గవర్నర్ ప్రసంగం కొనసాగుతుండగానే సభ నుంచి వాకౌట్ చేసిన వైసీపీ సేవ్ డెమోక్రసీ అంటూ అసెంబ్లీలో నినాదాలు, ప్లకార్డులతో అసెంబ్లీలోకి వెళ్తుండగా అడ్డుకున్న పోలీసులు వైసీపీ నేతల ప్లకార్డులను చించివేయడంపై జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎమ్మెల్యేల చేతిలో ప్లకార్డులు మీరు ఎలా చించుతారు అంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు జగన్. శాంతి భద్రతలు క్షీణించాయని వైసీపీ నేతలు ప్లకార్డులు ప్రదర్శించారు. సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేశారు. నల్ల కండవాలతో సభకు హాజరైన జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు నిరసన తర్వాత సభ నుంచి వాకౌట్ చేశారు. గవర్నర్ ప్రసంగాన్ని నిరసిస్తూ వైసీపీ సభ్యులు వాకౌట్, శాంతి భద్రతలు క్షీణించాయంటూ నినాదాలు, సేవ్ డెమోక్రసీ అంటూ సభ్యులు వాదనలు. మొత్తానికి ఈరోజు ఏపీ అసెంబ్లీ హాట్ హాట్గా జరిగింది. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూస్తున్నాం.
దగ్గర నుంచి ఇలా ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం.